హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, Telangana లో ఎవరికైతే అరవై ఏళ్ళు దాటిన మహిళలు ఉంటారో అటువంటి వారి కోసం Telangana ప్రభుత్వము ఈ రోజు నుంచి ఒక కొత్త పథకాన్ని కూడా అందుబాటులోకి తీసుకొని రాబోతూ ఉందన్నమాట. ఈ పథకం ద్వారా ఎవరైతే అరవై ఏళ్ళు దాటిన మహిళలు ఉంటారో అటువంటి వారికి ఒక్కొక్కరికి పదహారు వేల రూపాయల వరకు ప్రభుత్వము ఆర్థిక సహాయాన్ని అందిస్తుందన్నమాట. మరి ఈ పథకం పేరేంటి, అలాగే ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి అనే డీటెయిల్స్ అన్ని కూడా డీటెయిల్గా తెలుసుకుందాము. సో ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా జరిగా ఇప్పుడు వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, ఎవరైతే Telangana లో మనకి అరవై ఏళ్ళు దాటిన మహిళలు ఉంటారో అటువంటి వాళ్ళ కోసం Telangana ప్రభుత్వము ప్రత్యేకించి ఒక కొత్త పథకాన్ని ఈ రోజు నుంచి స్టార్ట్ చేయబోతూ ఉందన్నమాట. పైలట్ ప్రాజెక్టుగా ఈ రోజు నుంచి వరంగల్ జిల్లాలో ఈ పథకాన్ని ప్రభుత్వం స్టార్ట్ చేయబోతూ ఉందన్నమాట. ఈ పథకం పేరు ఏమిటంటే ఎల్డర్లీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ అనమాట. ఈ పథకానికి ఎవరు అర్హులంటే ఎవరైతే అరవై ఏళ్ళు దాటిన మహిళలు ఉంటారో అటువంటి వారందరూ కూడా ఈ పథకానికి అర్హులే. ఫ్రెండ్స్, ప్రజెంట్ మనకి Telangana లో dwakra గ్రూప్ సంఘాలు ఎలా ఉన్నాయో సేమ్ అదే విధంగా ఈ ఈఎస్ఎస్జి సంఘాలు కూడా పనిచేస్తూ ఉంటాయన్నమాట. ఈ ఈఎస్ఎస్జి సంఘాల్లో మనకి ప్రతి ఒక్క గ్రూప్లో కూడా పది మంది మెంబర్స్ అయితే ఉంటారనమాట. ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మనకి స్కీమ్లో పథకంలో అప్లై చేసుకోవాలంటే తప్పకుండా ఎవరైతే అప్లై చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారో అటువంటి వారి దగ్గర రేషన్ కార్డు మరియు ఆధార్ కార్డు రెండు కూడా ఉండాలన్నమాట. మరి ఈ పథకానికి ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలంటే ఫ్రెండ్స్, Telangana లో ప్రతి ఒక్క వార్డులో కూడా మనకి ఒక మున్సిపల్ వాలంటీర్ ఉంటారనమాట. ఆ యొక్క వార్డు ఆఫీస్ కనుక మనం వెళ్ళినట్లయితే ఈ పథకానికి మనము అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే ఒకవేళ మీ ఇంటి దగ్గర ఒక పది మంది అరవై ఏళ్ళు దాటిన మహిళలు కనుక ఉన్నట్లయితే మొత్తం అంతా కూడా కలిసి ఒక గ్రూప్ కింద ఈ పథకాన్ని స్టార్ట్ చేయొచ్చు అనమాట. ఈ పథకంలో చేరితే మనకి ఎలాంటి ఉపయోగాలు ఉంటాయంటే ఎవరైతే గ్రూప్ సభ్యులు ఉంటారో అటువంటి వాళ్ళకి మొదటి విడతగా ఒక్కొక్కరికి పదహారు వేల రూపాయల ప్రభుత్వము అందిస్తుందన్నమాట. అంటే dwakra గ్రూప్లో ఎలాగైతే వడ్డీ లేని రుణాలు ఉంటాయో అదేవిధంగా ఈ elderly self help group members కూడా వడ్డీ లేని రుణాలను ప్రభుత్వము అందిస్తుందన్నమాట. సో ఒక్కొక్క గ్రూప్లో దాదాపు పది మంది మెంబర్స్ ఉంటారని చెప్పాను కదా. ఈ పది మందికి కలిపి ప్రభుత్వము బ్యాంకు దగ్గర నుంచి లక్ష అరవై వేల రూపాయల రుణాన్ని ప్రభుత్వం అందిస్తుందన్నమాట. ఈ లక్ష అరవై వేల రూపాయలు కూడా పది మంది కూడా పంచుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఈ ఒక్కొక్కరికి పదహారు వేల రూపాయలు వస్తుందన్నమాట. ఈ పదహారు వేల రూపాయలకి కూడా ఎటువంటి వడ్డీ లేకుండా ప్రభుత్వము మనం కట్టే అవకాశాన్ని అయితే ఇస్తుందన్నమాట. అంటే మనం తీసుకున్న పదహారు వేల రూపాయలకు ఎటువంటి వడ్డీ కూడా లేకుండా తిరిగి ప్రభుత్వానికి చెల్లిస్తే చాలన్నమాట. ఇకపోతే ఈ మనకి పథకం అనేది ముందుగా మనకి వరంగల్ జిల్లాలో ఈ రోజు నుంచి స్టార్ట్ చేయబోతుందన్నమాట. సో రేపటి నుంచి అన్ని జిల్లాలో కూడా ఈ పథకాన్ని ప్రభుత్వం స్టార్ట్ చేయబోతూ ఉందన్నమాట.
ఫ్రెండ్స్, మీ యొక్క జిల్లాలో ఈ పథకం స్టార్ట్ అయిందో లేదో తప్పకుండా కింద కామెంట్ చేయండి. సో ఎవరికైతే అరవై ఏళ్ళు దాటిన మహిళలు ఉంటారో అటువంటి వాళ్ళు తప్పకుండా ఈ పథకంలో జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేసి సపోర్ట్ చేయండి మన ఛానల్కు. అంతేకాదు, ఎవరైతే అరవై ఏళ్ళు దాటిన మహిళలు ఉంటారో అటువంటి వారు కూడా షేర్ చేయండి.